పొంగునూరులో భారీగా వైసీపీలోకి చేరికలు వైసీపీ తీర్థం పుచ్చుకున్న సుమారు నూట యాభై కుటుంబాలు టీడీపీ నాయకుడు శ్రీ పసుపుల కేశవమూర్తితో సహా పార్టీలో చేరిన వంద కుటుంబాలు అదేవిధంగా పొంగునూరులోని నాకబండకు చెందిన ముప్పై కుటుంబాలు వైసీపీలో చేరిక మున్సిపాలిటీ పరిధిలో మరో ఇరవై కుటుంబాలు వైసీపీలోకి అందరికీ వైసీపీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ చాలా సంవత్సరాలుగా టీడీపీలో ఉన్న శ్రీ కేశవమూర్తి మరియు వారి అనుచరులు పార్టీలో చేరారు సుమారు వంద కుటుంబాలు నేడు వైసీపీలో చేరాయి అందరూ కలిసిమెలిసి వైసీపీకి భారీ మెజారిటీ అందించాలని కోరుతున్నా పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి తగిన ప్రాధాన్యత ఇస్తాం మళ్లీ వైసీపీ ప్రభుత్వమే అధికారంలోకి ఉంటుంది సీఎం వైఎస్ జగన్ అందిస్తున్న సంక్షేమ పథకాలు చేస్తున్న అభివృద్ధి అందరినీ ఆకర్షిస్తున్నాయన్నారు

పెద్దలు పసుపుల కేశవమూర్తి గారికి గడవ మన పెద్దలు రామమూర్తి శ్రీనివాసులు అనిల్ కుమార్ ప్రసాద్ కుమార్ గిరిబాబు మణి హరీష్ మహేష్ సుబ్రహ్మణ్యం మరి కుమార్ గురుమార్ సాయిరా తరుణ్ సాయి కావ్య హర్షిత రమ్యశ్రీ లక్ష్మి పెద్ద లక్ష్మీదేవి హర్శిని సుజాత రాయ్ గురునాథ్ రత్నమ్మ చంద్రమ్మ శామలమ్మ పార్వతమ్మ జగదీష్ అనురాధ సుధారాణి విశ్వనాథ్ కుమార్ నాగరాజ్ రెండప్ప అరుణ కుమార్ ప్రసాద్ రత్నప్ప కృష్ణప్ప ఇంద్ర తరుణ్ శ్రావణి కృష్ణమూర్తి మందురా నాగేంద్ర లక్ష్మి శ్రీకాంత్ దాదాపు మరి పసుపున పసుపుల కేశమూర్తి వాళ్ళ కుటుంబం వాళ్ళ తమ్ముడు వాళ్ళ భార్యలు వాళ్ళ బిడ్డలందరూ కూడా ఈ పుమ్మనూరు పట్టణమనే కాకుండా పుమ్మనూరు నియోజకర్మలు కానీ మున్సిపాలిటీలో పనిచేసిన కేశవమూర్తి గారు మరి వారి అనుచరులు కుటుంబ సభ్యులు అందరూ కూడా నూరు మంది దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు కేశవమూర్తి గారికి మన పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అరమర్పిలు లేకుండా అందరూ కూడా వారిని కలుపుకొని మనం చేయాలని చెప్పి ఇక్కడ మన పార్టీ నాయకులను కౌన్సిలర్లను అందరినీ కూడా కోరుతా ఉన్నాను నేను కూడా దేశమూర్తి గారికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి వారికి ఏ ఇబ్బందులున్నా కూడా ఏ ఉన్నా కూడా మనం తప్పనిసరిగా చేస్తామని చెప్పి Sabah sabah bu kadar deneyeceğiz